పోయినాక నీకెవరు బుద్ధి చెప్పి ఎవరు ఉంచుకుంటారా? నానైనా.
harish rao 10 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఆయన సృష్టించిన విధ్వంసం అంతా ఇంత కాదు. గట్టిగా చెప్పాలంటే హిరోషిమా నాగసాకి లాగా. కనీసం అక్కడ బాంబు దాడులు జరిగిన హిరోషిమా నాగసాకి అన్న పురుడు పోసుకుంది, అక్కడ జీవం పోసుకుంది. కానీ ఇక్కడ ఎక్కడైతే harish rao అడుగు పెడతాడో అక్కడ గడ్డి కూడా మొలవది. దానికి ఎగ్జాంపుల్ మనం ఉన్న చోటే. ఎందుకంటే ఇక చూడండి, ఇక్కడ harish rao ఇది గజ్వేల్ మండలం Koluguru గ్రామంలో ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటున్నా అని చెప్పి
తాప మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీ ఇంటి అడుగు జాగలోనే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తాం.
దాదాపు 20-30 మంది నిర్వాసితుల వాళ్ళ ఇండ్లని కూలగొట్టిండు. దగ్గరుండి మరి మనం ఉన్న ప్రాంతంలో అయితే దగ్గరుండి మరీ ఇల్లు కూలగొట్టిన పరిస్థితి. మీకు ఇల్లు కట్టిస్తామని చెప్పేసి నమ్మబలికి
3 సంవత్సరాలకి ఎక్కువైంది. అప్పటి నుంచి రోడ్డు మీద వండుకుంటే ఉన్నది. వర్షం పడినాడు మెల్లగడ.
కట్టిస్తాననే కూలగొట్టిరు, కట్టిస్తాననే కూలగొట్టిరు, ఇప్పుడే కట్టిస్తామని కూలగొట్టిరు.
మీరు చేయకనే పోతురా కవర్ కప్పుకొని పందుము. ఇవాళ నా బిడ్డనా 10 మంది అన్నది నా ఇంట్లోకి వెళ్ళమని ఎటు పోవాలి నేను?
కట్టిస్తా అన్నాడు, కట్టిస్తా అని కూలగొట్టిండు మొత్తం. శాంక్షన్ అయింది అన్నాడు, నెల వరకు ఇల్లు అవుతుంది అన్నాడు. ఇక అటే పోయిండు, ఇక దత్తం తీసుకుంటే అటే పోయిండు. ఇల్లు లేదు, పెద్ద భవంతి కూలగొట్టిండు. ఇక పెద్ద గోసాయి గొదలకొట్టంలో రేకులు కట్టుకొని ఎలా తీసుకుంటున్నాం.
మాది ఎంత పెద్ద ఇల్లు ఉండే ఇక్కడ. harish rao వచ్చి మీకు పెంకుటిల్లు తీసేయాల, మొత్తము డబుల్ బెడ్రూమ్లు 2 నెలలు ఇస్తా అని చెప్పి ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది.
కట్టిస్తానన్నాడు, కూలగొట్టిండు. ఇట్లా పట్టి అందరి కూలగొట్టిండు, అందరి కూలగొట్టిండు, మాది కూడా కూలగొట్టిండు harish rao.
ఇప్పుడు ఇన్నేళ్ళు అవుతున్నప్పటికి కూడా ఇక్కడ అసలు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా కట్టలేదట ఈ ఊర్లో. ఇంతవరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ లేదు. కనీసం ఉన్న ఇల్లు కూల్చేసిన చోట ఇల్లు కట్టిస్తామన్నాడు, అక్కడ దిక్కు లేదు. అంటే మాటలు ఎక్కడ పోయినా harish rao ఏ ఊరికి పోయినా అక్కడ కాళేశ్వరం మొదటి ఫలితం మీకే అని చెప్పడం, లేకపోతే ఏ ఊరికి పోయినా ఇక్కడ దీన్ని దత్తత తీసుకుంటున్నా అని చెప్పడం, తర్వాత దాన్ని గాలికి వదిలేయడం అనేది పరిపాటు అయిపోయింది. మరి harish rao లాంటి వ్యక్తి ఒక ఊరికి పోతున్నప్పుడు ఆ ఊరిలో ప్రభుత్వ భూములు ఉన్నాయా లేవా, ఎంతమంది ఎలాంటి ఫెసిలిటీస్ తోటి ఉన్నారు, ఎవరెవరికి ఏమేమి సౌకర్యాలు కల్పించాలనే ఒక కనీసం ఇవాళ రేపు చిన్న ఎంపీటీసీ జెడ్పీటీసీ పడతా అనుకున్నాడు కూడా ఊరికి సంబంధించిన వివరాలన్నీ తీసుకుంటారు. మరి నువ్వు Koluguru గ్రామానికి వచ్చినప్పుడు ఈ ఊర్లో ప్రభుత్వ భూమి ఉందో లేదో నీకు తెలియదా? ఇక్కడ ఇప్పుడు ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇంతవరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టలేదట, ఎందుకనంటే ప్రభుత్వ భూమి లేదంటాడట. మరి అంతా సోయలేనోనివి, అంతా డబుల్ బెడ్రూమ్లు కట్టనీకి జాగా లేదని తెలిసినోనివి ఇక్కడ ఇండ్లు ఎందుకు కూలగొట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది? కనీసం మనం చూసిన కొంతమంది ఇండ్లు కొంతమంది ముందే harish rao అతి తెలివిని గమనించిన కొంతమంది మాత్రం మా ఇల్లు కూలగొట్ట కట్టినప్పుడు అయితే కట్టేప్పుడు కూలగొడతామని చెప్పేసి కాపాడుకున్న వాళ్ళు మాత్రం ఏదో కవర్లు కట్టుకొని కాలం వెల్లదీస్తున్న పరిస్థితి. ఇక కొంతమంది మాత్రం harish rao దేవుడు అనుకో నమ్మి పాపం నట్టేట మునిగిపోయిన పరిస్థితి, ఇల్లు కూల్చేసిరు. ఇప్పుడు మనమున్న ప్రాంతంలో వ్యక్తి అయితే ఇల్లు కూల్చేసిన తర్వాత భార్య పిల్లలు హైదరాబాద్కి, ఎందుకంటే ఇక్కడ ఉండే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళని హైదరాబాద్ పంపించి ఆయన ఒక్కడే ఇక్కడ జీవనం కొనసాగించిండు. కొన్ని రోజులు ఈ వర్షానికి ఎండకి ఏదో జీవనం కొనసాగుతున్న పరిస్థితిలో ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి పక్కనే ఒక స్కూల్లో కొన్ని రోజులు కూడా కాలం వెల్లదీసిన పరిస్థితి. అటు ఇటు చేసి అనారోగ్య పరిస్థితులతో ఆయన కూడా మరణించిండు. అంటే ఆయన మంచిగా ఆరోగ్యంగా ఉండి పిల్లా పాపలతోటి మంచిగా జీవనం కొనసాగిస్తున్న సమయంలో ఇల్లు కూల్చేసి ఒక కుటుంబాన్ని సర్వనాశనం చేసి రోడ్డు మీద పడేసిన క్రెడిట్ ఖచ్చితంగా హరీష్ రావుకు దక్కుతుంది. మరి ఇప్పుడు ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి, వచ్చి ఓటు ఎట్లా అడుగుతాడు అని చెప్పేసి కూడా ఇక్కడ Koluguru గ్రామ ప్రజలే తెలుస్తున్నారు. ఎందుకంటే పాపం వీళ్ళు తెలియని ముచ్చట ఏంటంటే ఎక్కడైతే హామీలు ఇచ్చి అవి నెరవేర్చాడో ఆ గ్రామానికి ఓడు harish rao, ఆయనకు సంబంధించిన కార్యకర్తని పంపించి ఓట్లు అడుగుతాడు. ముఖం చూపెట్టే పరిస్థితి ఉండదు, తలెత్తుకునే పరిస్థితి ఉండదు. సో ఇక్కడికి సంబంధించి మరి పరిస్థితులు ఏంది, అసలు ఎందుకు చనిపోయాడు, ఈ ఇల్లు ఎట్లా కూలగొట్టిరు, ఏం చెప్పి కూలగొట్టారని కూడా ఇక్కడ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
నా పేరు యాదవ.
యాదవ. ఇది చనిపోయిన ఆయన పేరు ఏం పేరు?
ఇట్లా వెంకటేష్ తమ్ముడు.
మీ తమ్ముడు వెంకటేశా? ఎట్లా చనిపోయాడమ్మా?
ఆయనకు పిడిసి వచ్చింది.
పీడిసి వచ్చింది.
అక్కడిక్కడ వండుకుంటే జాగలేక పిడిసి వచ్చి చెట్లలో చచ్చిపోయిండు.
అయ్యో, చెట్లలో చనిపోయిండా? అంటే వీడ ఇల్లు మంచిగా ఉండేనా మీకు అప్పుడు?
అప్పుడు మంచిగానే ఉండే కానీ ఇంత చేస్తా చేస్తాను కూలగొట్టిండు కదా harish rao ఈయన.
ఎవరు? harish rao.
harish rao కూలగొట్టిండు. మా తమ్ముడు మాట్లాడిండు, అసలే పట్టించుకోలే మా తమ్ముడిని. కడదాం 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 అన్నట్టే ఉన్నాడు.
కూలగొట్టేటప్పుడు ఏం చెప్పిండు harish rao?
కూలగొట్టేటప్పుడు కట్టిస్తా అని చెప్పిండు.
మీకు ఇల్లు కట్టిస్తా అని చెప్పి కూలగొట్టిండు. ఎన్ని ఏళ్ళు అవుతుందమ్మా ఇప్పటికి అందాదా?
ఇల్లు ఇప్పుడు చాలా రోజులు అవుతుంది.
ఎప్పుడన్నా పోయిరా మళ్ళీ మధ్యలో harish rao దగ్గరకన్నా, లేకపోతే ఎందుకు కడతలేరు?
ఇక అంత టైం తీసుకొని పోయి చేసేందుకు కూడా పరిస్థితి లేదు కదా, అంది బాగలేదు కదా అట్లా. ఇక ఇగో బాబు ఒక్కడే.
ఎంతమంది పిల్లలు ఈ వెంకటయ్యకు? ఒక్కడు బాబు. ఇక్కడ ఇక ఉండడానికి ఏం నివాసం లేదు, పక్క స్కూల్ ఉన్నాడైతే.
ఓ స్కూల్లో ఏడన్నా గట్ల ఈ రోడ్డు మీద ఆ రోడ్డు మీద అడక తినుకుంటే ఏడ గల్లీలో అక్కడ అక్కడ ఇక్కడ పడిపోవడమే ఇక. ఆయన మనకి ఇల్లు లేకపాయే, కడుపులో అన్నం లేకపాయే, ఇంకంత ఆగమాగం పరిస్థితి.
ఇల్లు మరి ఇప్పుడు harish rao ఇల్లు కూలగొట్టే ముందట ఇల్లు పరిస్థితి ఎట్లుండేది? ఇల్లు ఉండడానికి అయితే పర్లేకుండేనా? ఉండడానికి అయితే ఉండేది, మంచిగా ఉండే, మంచిగా ఉండే ఇల్లే కూలగొట్టిండు కట్టిస్తాను.
మంచిగా ఉండే, మంచిగా ఉన్నదే గుడ్ల కొట్టిండు కడుపు చల్లగుండా. మమ్మల్ని ఆగం చేసిండు.
అయ్యో.
ఎంత అన్యాయం అయ్యా మాకు. ఇప్పుడు చూడు ఎంత బాధ అవుతుంది మాకు.
ఇప్పుడు చనిపోయి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఆయన చనిపోయారు ఇప్పటికి 9 రోజులు దినాలు.
9 రోజులు అవుతుంది. ఈ టెంట్ వేసుకొని ఇక్కడనే ఉంటారు మీరైతే?
ఎక్కడ పోతలేము ఇక, పిల్లగాని తీసుకొని ఎక్కడ పోవద్దని పరిస్థితులు ఇక్కడ.
ఇక చావు దిన కర్మలు అనేటివి ఇక ఇక్కడ ఉన్న జాగాలనే చేస్తారు అన్నట్టుగా.
ఆయన జాగాలో చేస్తాం.
టెంటలు వేసుకొని చేస్తున్నాం.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు అంబమ్మ.
అంబమ్మ.
చనిపోయినా ఏమవుతుంది?
వెంకటేశకు అత్తను నా బిడ్డనిచ్చిన వెంకటేశకు అల్లుడు.
అయ్యో వెంకటేష్ అత్తవా?
అయితే నా మన్మని గతి ఎట్లా అని ఆలోచిస్తున్నా. ఈ గట్టులున్నట్టు ఇప్పుడు చెట్టులు ఉన్నట్టు పడి సస్తున్నా. నా బిడ్డ కొరకు, నా అల్లుని కొరకు, నా మన్మని కొరకు నేను ప్రాధేయపడుతున్నా. మరి నాకేమన్నా న్యాయం చేస్తే న్యాయం ఉండే అని కోరుకుంటున్నా. నాకు న్యాయం చెయ్యాలి నా మనమనికి.
ఏమన్నా భూమి జాగా ఏమైనా ఉండేనా మీకు? ఏమైనా ఉందా బయట?
ఉన్నది, కొద్దిగా ఉన్నది, ఓ ఎకరమో ఎంతనో ఉన్నదో ఎంత ఉన్నదో ఉన్నది. కానీ ఆయన మాకు చెప్పలేదు, మాకేమీ ఇయ్యలే. ఈడికెళ్ళి పోయి హైదరాబాద్లో బతికినాం. ఆయన ఒక్కడు నేను రానే రానని హైదరాబాద్కి వెళ్ళి తోలుకుపోతే కూడా వచ్చిండు.
ఊరు పట్టుకున్నాడు ఇక, ఊరు మీద ప్రేమతోటి ఇక ఇల్లు కట్టిస్తారేమో, ఇక కట్టిస్తారేమో, అవి కట్టిస్తారేమో అని ఉన్నాడు ఇక.
ఊరును పట్టుకొని నేను ఊరు నీడు అని ఊరును పట్టుకొని ఉన్నాడు. వద్దు బిడ్డ హైదరాబాద్లో ఉండు రమ్మంట మేము అన్నా కానీ రాలేడు. నేను అక్కడనే తింటా, అక్కడనే సస్తాను అత్తమ్మ, నేను ఉండను ఈడ, హైదరాబాద్ నాకు శాశ్వతమా, నాకు ఊరే శాశ్వతమా అని వచ్చాడు. వచ్చి ఇక్కడనే పడి ఉన్నాడు. పడి ఉంటే ఇక ఈ ఇల్లు కూలగొట్టి నుంచి ఆ గోడల్లా ఈ గోడల్లా ఈ స్కూల్లా ఆ స్కూల్లా ఎవరు పెడితే తిని ఊరు చేసుకొని బతుక్కుంటూ అట్లనే ఉన్నాడు.
కులవృత్తి చేసేవాడు, మంగళ పని చేసేవాడా?
ఊరు మంగళం మేము. ఊరు మంచిగా ఊరును చేసిండు, మంచి కటింగ్లు వస్తుండే.
ఇంకెవరికైనా కట్టించిండా? మీకు ఒక్కరికే కట్టియలేదా మరి? మిగతా వాళ్ళకి ఎవరికైనా కట్టించిండా?
ఎవరికి కట్టియలేదు ఈడ.
ఎవరు కట్టియలే.
గూల కొట్టిన వాళ్ళకి ఎవ్వరికి కట్టియలే. అందరు కట్టిస్తే మేము కూడా అడుగుదాం కదా, కట్టియలే.
ఓకే.
ఇక ఇట్లనే ఉన్నది.
ఇప్పుడు ఏం కావాలని అడుగుతుంది నీ మన్మానికి?
ఇక
నీకు ఏం ఇల్లు?
ఇల్లు కావాలి.
కూలగొట్టిన పరిష్కారం ఏంది అది కావాలి మాకు.
ఏంది ఇల్లు కావాలి. కూలగొట్టిన పరిష్కారం ఏమది? మాకు ఒక్క న్యాయం చేయాలి. ఇప్పుడు మాకు ఇల్లు కావాలి. మరి ఉండే తనకు ఊరిని కాపాడాలంటే ఎట్లా కాపాడాలి మేము మంగళం? అది కావాలి మాకు. ఇప్పుడు ఇల్లు కావాలి. మా మనమడు ఉండే తందుకు కావాలి. స్థలం ఉన్నది కానీ ఇల్లు లేదు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు. చూసారు కదా, అంటే గత ప్రభుత్వం వందల వేల డబుల్ బెడ్రూమ్లు కట్టించినాం, అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినామని చెప్పిన గత ప్రభుత్వం అసలు Koluguru గ్రామంలో ఇంతవరకు ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టలేదు. దట్టు ఇది harish rao దత్తత గ్రామం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయినా కనీసం దయ చూసి, ఎందుకంటే గత పాలకులు చేసిన తప్పులు మీరు కూడా చేయకుండా ఈ కొత్త సర్కార్ కాంగ్రెస్ సర్కార్ అయినా వీళ్ళ మీద దయ చూసి వీళ్ళకు harish rao దత్త తీసుకున్న గ్రామంలో కొన్ని డబుల్ బెడ్రూమ్ కట్టేయడమా లేదా ఇట్లా కూల్చేసిన జాగాలు ఇల్లు కట్టేయడం అనేది చేయాలని చెప్పేసి వాళ్ళు అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు ఇంద్ర.
ఇందిరమ్మ. ఏమవుతాడు చనిపోయినా?
వెంకటేష్కి వదినేను, వాళ్ళ భార్య వాళ్ళ అక్కను.
వెంకటేష్ పోదిన? వాళ్ళ భార్య వాళ్ళ అక్కవా?
మళ్ళీ harish rao వచ్చి ఇట్లా ఇల్లు గూలగొట్టడం ఏంది? ఈ చల్లగా చలికి ఎండకు వండుకొని మా మరిది ఇట్లా పిడిసొచ్చి రోగం వచ్చి ఇట్లా చచ్చిపోయాయి. మరి ఇప్పుడు ఆ ఉన్నాడు ఒక పిల్లగాడు, ఆ పెండ్లామ ఇప్పుడు వేరే దిక్కు, పిల్లగాడు ఒకతాన, పెండ్లామ ఒకతాన, ఆయన ఒకతాన, మూడు రకాలుగా అయ్యిర్రు.
అయ్యో.
ఇప్పుడు ఆ ఉన్న ఒక పిల్లగానికన్నా ఏమన్నా న్యాయం చేయండి ఊరోళ్ళకి అందరు కలిసి.
ఇప్పుడు ఆ అబ్బాయికి జర ఎవరు లేరు వెనక ముందుగా.
ఎవ్వరు లేరు, మేమే జాస్తున్నాం, మేమే చూస్తున్నాం.
అయ్యో.
ఇప్పుడు ఆ పిల్లగాన్ని ఇన్ని రోజులు చదివిపించినాము. ఇప్పుడు పిల్లగాని పరిస్థితి ఏంటిది? ఇన్ని రోజులు మేము చూసుకున్నాము, ఎన్ని రోజులు చూసుకుంటాం మేము? ఆ పిల్లగానికి ఏమన్నా న్యాయం జరగాలి, ఇల్లు కావాలి.
ఇప్పుడు ఇల్లు కూల్చేసినాక కొన్ని రోజులు ఎట్లా కష్టాలు ఎట్లా ఎలా తీసి మరి వానకు ఎండకు మరి ఇట్లనే ఉన్నారా?
ఎట్టెల్లా తీసినాము,
ఇట్లనే ఇక కూలగొట్టిన జాగాలనే
గిట్లనే ఉన్నాము. మా మరిది అయితే ఇట్లనే ఉన్నాడు. పిల్లగాన్ని తీసుకొని మేమైతే పోయినాం. మా దగ్గర పిల్లగాన్ని ఉంచుకున్నాం.
ఒకటే
ఇక ఆయనకు వంట లేదు, తంట లేదు, ఎట్లా తిన్నాడో ఎట్లున్నాడో, పెట్టుకున్న పొయ్యి లేదా, పండుకున్న జాగ లేదా, ఉన్న లేనట్టే అయిపోయాయి.
లేదా అవు.
మరి ఎట్లా దీని పరిస్థితి ఏంటిది? harish rao ఇట్లా గులగొట్టడం కారణం ఏంటిది? మళ్ళీ కట్టియకపోవడం దానికి ఏంటిది అది? మళ్ళీ harish rao పరిష్కారం ఏంటిది అది? ఇప్పుడు పిల్లగానికి ఏం చేస్తారో అదొకటి చెప్పండి.
చూస్తున్నారు కదా, అంటే ఆయన చనిపోయి దాదాపు 10 రోజులకు వస్తుంది. దశదిన కర్మ కూడా రేపే ఉందని అంటున్నారు. సో ఈ సందర్భంలో ఇక్కడ వేరే వాళ్ళ ఇంట్లో ఉండకుండా ఇక్కడే టెంట్ వేసుకొని దీని కిందనే కాలం వేలదీస్తున్న పరిస్థితి. నిన్ననే కాస్త వర్షం కూడా పడింది. వర్షం పడినా గాలి అయినా మహిళలు ఉన్నారు, వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా, ఒక వాష్రూమ్ లేకుండా, ఏం లేకుండా కూడా దీని అంతటికి కారణం ఎవరు? వీళ్ళేం అత్యాశపడి నాకు ఇల్లు కట్టియ్యా సారు, నీ కోటిత్తమయ్యా సారు అని చెప్పేసి harish rao గడిలకేం బోలే. వీళ్ళంతా ఆయనంతలా ఆయన ఇక్కడికి వచ్చి ఓట్ల కోసం ప్రాధేయపడడానికి వచ్చినోడు ఇల్లు కూలగొట్టి వాళ్ళని రోడ్డు పాలు చేసిన పరిస్థితి చూసినాం. వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే మనతో పాటు అందుబాటులో ఉన్నాడు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పేరేం పేరు?
అభిలాష్.
అభిలాష్. ఏమైంది, ఎట్లా చనిపోయింది నాన్న, ఏమైంది?
ఫిట్స్ వచ్చిందంట, చనిపోయిందంట, నాకు కూడా తెలియదు. ఇంకా నేను హైదరాబాద్లో ఉంటా, ఫోన్ చేసి చెప్పారు. ఇంకా వచ్చాను, ఇక్కడ ఉండడానికి కూడా జాగలేదు. ఇంకా ఈ టెంట్ కిందనే.
ఇప్పుడు ఇల్లు కూలగొట్టేటప్పుడు ఉన్నావా నువ్వు? నీకు ఐడియా ఉందా?
లేదు, ఐడియా లేదు.
మేమే చదివిస్తున్నాం, మా దగ్గరనే ఉన్నాం.
ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటున్నావు, ఏంది పరిస్థితి?
అంటే
అప్పుడప్పుడు ఎప్పుడైనా నాన్న అనేటోడా మరి harish rao ఇల్లు కట్టిస్తా అంటూ నువ్వు కట్టిస్తాడు బిడ్డ, కట్టించినాక రావాలని ఏమైనా అనేటోడా?
ఏం లేదు.
యా ఆశలు లేవు అన్నట్టుగా.
ఏం చెప్పలే.
ఇంకా హైదరాబాద్లోనే చదువుకుంటున్నా. సెకండ్ ఇయర్ అయిపోయింది ఇంటర్, ఇంకా డిగ్రీ చేస్తున్నా.
ఇప్పుడు ఏమనుకుంటున్నావు మరి, ఊళ్ళో ఇల్లు కట్టిస్తే ఇప్పుడు ప్రభుత్వం కానీ, ఇప్పుడు కొత్త వచ్చిన ప్రభుత్వం కానీ, లేకపోతే హరీష్ రావుకి సిగ్గు వచ్చేమని వీడికి వచ్చి కట్టించినా కానీ వీడికి వచ్చి ఉండే పరిస్థితి ఏమైనా ఉందా?
ఉండే పరిస్థితి ఉంది.
ఇల్లు కట్టిస్తుంటావా ఇటు వస్తే?
కూలగొట్టిన వాళ్ళు ఎవరో వాళ్ళు మాకు ఇల్లు కట్టియాలి, నేను వచ్చే ఉంటాను.
బాబు చిన్న బాబు మాట్లాడే పరిస్థితిలో కూడా లేడు, ఎందుకంటే తండ్రిని కోల్పోయాడు. ఇక్కడ ఉన్న ఊర్లో సొంత ఊరు ఏది, సొంత ఊర్లో నా ఇల్లు ఏదని చూసుకునే పరిస్థితి కూడా లేదు. చదువుల నిమిత్తం వాళ్ళ అమ్మ నాన్న, ఎందుకంటే మారుమూల పల్లెటూరు కాబట్టి చదువుల నిమిత్తం వాళ్ళ అమ్మ తరపు బంధువులు వాళ్ళు తీసుకుపోయి అక్కడిని చదివిస్తున్న పరిస్థితి. సో ఊర్లో ఏం తెలియదు, వచ్చేసరికి ఇల్లు లేదు, నాన్న లేడు అని చెప్పేసి బాధపడుతున్న పరిస్థితి. ఏం కావాలో కూడా అడిగే పరిస్థితులు లేని ఈ అబ్బాయిని మరి ఆదుకునేటోళ్ళు ఎవరు, ఆయనకు భవిష్యత్తు ఇచ్చేటోళ్ళు ఎవరు, ఆయనకి ఇల్లు కట్టించేటోళ్ళు ఎవరు అని చెప్పేసి కూడా ఒక రకమైన క్వశ్చన్ మార్క్.
మేమే చూసుకోవాలి నాయన, చిన్న బాబుని మేమే చూసుకోవాలి. ఇక నేను ఉన్నదాకా చూస్తా, అటు తర్వాత ఆయనకి ధైర్యం వస్తే ఆయన్నే బతకగలుగుతాడు. పెళ్ళి చేయాలి, ఇల్లు అయినాక ఊరును కాపాడుకొని చెయ్యేస్తే పని చేయేస్తే నేర్పుకొని చేపించుకొని పెళ్ళి చేస్తా.
అంటే ఇట్లాంటి కార్యక్రమాన్ని ఎలా
మాకేమన్నా దయ చేయాలి, మాకు కూడా దయచేయాలి, పెళ్లి గురించి కూడా దయచేయాలి నాయన.
సో జనరల్గా ఊరు పల్లెటూర్లు అనగానే కుల వృత్తుల మీద ఆధారపడ్డ ఊర్లు, ప్రతి కులానికి సంబంధించి ఒకళ్ళు ఉండాలి అని చెప్పేసి ఊరుకు ఊరే నిర్ణయించుకునే పరిస్థితి ఉంటుంది. సో వీళ్ళు ఏదైతే నాయి బ్రాహ్మణ కుల వృత్తి వీళ్ళు కటింగ్ అవన్నీ చేస్తారు. దానికి సంబంధించి మంచి చెడులకు కూడా ఓన్లీ కటింగ్ ఇట్లాంటివి చేయడమే కాకుండా మంచి చెడు కూడా వీళ్ళు అవసరం ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళను ఊరు కాపాడుకోవాలని చెప్పేసి కూడా గ్రామస్తులను కూడా వీళ్ళు పాపం ఇక్కడ నుంచి ప్రాధేయపడుతారు. ఊరోళ్ళు మరి మమ్మల్ని కాపాడుకుంటే ఆయన వారసుని మీరు కాపాడుకుంటే ఈయనకి ఇక్కడ ఒక తలదాచుకునే అవకాశం ఇస్తే కనుక ఊరిని కాపాడుకుంటాడు, ఊరికి సేవ చేస్తాడని చెప్పేసి కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఇట్లాంటి కార్యక్రమాలు ఎల్లదీయడానికి కూడా ఒక మగదిక్కు లేని పరిస్థితి చూస్తున్నాం మనం ఇక్కడ. నిజంగా హృదయం కలిసివేస్తుంది ఇక్కడ వాతావరణం చూస్తూ ఉంటే, ఎవరు కూడా దిక్కులేని పరిస్థితి. సో గ్రామస్తులే కొంతమంది అండగా నిలబడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనతో పాటు ఇదే Koluguru గ్రామానికి సంబంధించి బండారి మహేష్ మనతో అందుబాటులో ఉన్నాడు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మహేష్ గారు చెప్పండి, అసలు ఏంది వీళ్ళ పరిస్థితి?
చెప్పు.
వీళ్ళు ఇంత అరణ్య రోదన అసలు ఇది చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. మీ గ్రామస్తులు ఎట్లా నిర్ణయం తీసుకో?
మంగళ వెంకటయ్య అనేటువంటి ఈ వ్యక్తి చావుకు 100కు 100% కారణం రాష్ట్ర మాజీ మంత్రి అయినటువంటి harish rao గారు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే harish rao గారు ఎలక్షన్ల ముందు అంటే దాదాపు 4 సంవత్సరాల కింద రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్రామానికి వచ్చి ఈ గ్రామాన్ని ఇనానమస్ చేసి ఖచ్చితంగా ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ గ్రామాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి గొప్ప గొప్ప ప్రలోభాలు పలికి ఇలా ఆ రోజు మాట్లాడిపోయిందంటే ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా ఈ గ్రామానికి వచ్చినటువంటి దాఖలా లేవు. ఇలా నేను ఈ మంగళ వెంకటయ్య చావుకు కారణం హరీష్ రావే అని చెప్పేసి నేను ఎందుకంటా ఉన్నా అంటే, ఇదే harish rao ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని 30 రోజుల ప్రణాళికలో భాగంగా పెంకుటిల్లు అనేవి పాత ఇల్లు ఏది కూడా ఈ గ్రామంలో కనబడద్దు, ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి ఇదే మంగళ వెంకటయ్య ఇల్లును దగ్గరుండి ఇదే harish rao జేసీబీ తోటి కూల్చినటువంటి విజువల్స్ కూడా మన వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇలా అయినే కూలగొట్టి ఎన్నో ఈ గజ్వల్ ఈ గ్రామంలో మీటింగ్ పెట్టి మీటింగ్లలో కూడా ఖచ్చితంగా ఈయన పేరు పిలిస్తే కూడా మంగళ వెంకటయ్య ఖచ్చితంగా ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి ఆయన నోటి ద్వారా చెప్పి కూడా 1 మంత్లో కట్టిస్తా అని చెప్పేసి ఇంతవరకు కూడా కట్టేయలేదు. ఇలా మంగళ వెంకటయ్య ఇల్లు ఎప్పుడైతే కూలగొట్టిండో ఆ రోజు నుంచి కూడా మంగళ వెంకటయ్య బతుకు రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి. ఇలా వర్షం వస్తే ఈ వర్షం ఏడుండాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆయన రోడ్డు మీద ఇదే ప్లేస్లో ఒక చిన్న కాగితాలు కప్పుకొని ఆయన జీవనం కొనసాగించిండు. ఎండకెండిండు, వానకు నానిండు. ఇలా ఆయన పట్టించుకున్నటువంటి దాఖలా లేవు. ఇలా తనకున్నటువంటి ఫ్యామిలీ కూడా ఉండడానికి ఇల్లు లేక వాళ్ళ భార్య భర్తలు కూడా వాళ్ళ భార్య పిల్లలు కూడా సిటీకి వెళ్ళిపోయారు. ఇలా ఈయన పరిస్థితి ఈ గ్రామంలో ఉండి గ్రామంలో మంగళ పని చేసుకున్నాడు కాబట్టి ఊరును వదులుకోలేక ఊరులోనే ఉన్నాడు. ఇక ఎప్పుడు కట్టిస్తాడో అప్పుడు కట్టిస్తాడో అని చెప్పేసి ఎన్నో ఆశలు పెట్టుకుండు. కానీ harish rao మాత్రం ఇంతవరకు Koluguru గ్రామానికి వచ్చినటువంటి దాఖలా లేవు. మంగళి వెంకటయ్య కనీసం ఆయన పరిస్థితి ఎట్లుందని చెప్పేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి అధికార బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఏ ఒక్కడు కూడా ఆయనను పరామర్శించినటువంటి దాఖలాలు. ఇలా నువ్వు ఇల్లు గులగొట్టడం వల్లనే ఆయన అనారోగ్యానికి పూర్తిగా క్షీణించి ఇలా వానల నానుతూ ఎండల ఎండుతూ తిననీకి తిండి లేక ఇలా ఆయన ఆయన చావడానికి కారణం అని చెప్పేసి ఖచ్చితంగా harish rao అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నా. ఇలా నువ్వు అదే ఇల్లు కూడా కొట్టకుండా అదే ఉంటే ఆయన పరిస్థితి ఈ రకంగా కాకపోతుండే. ఆయన ఏదో ఒక మూలకు ఇంత వండుకొని ఏదో మూలకు పడుకునేటువంటి పరిస్థితి. ఇలా బయట పడుకోవడం వల్లనే కదా ఆయన ఉండడానికి ఇల్లు లేకపోవడం వల్లనే ఖచ్చితంగా ఆయన జీవితం అయితే మొత్తం ఆగమైపోయిందని చెప్పేసి దీని చావు కారణం ఖచ్చితంగా 100కు 100% కూడా harish rao అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఏ ప్రభుత్వం అయితే ఏదో ఖచ్చితంగా harish rao మీద కఠినంగా చర్యలు తీసుకొని ఈ మంగళ వెంకటయ్య కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
వీళ్ళతో పాటు ఇంకా మీ గ్రామంలో ఎంతమంది బాధితులు ఉన్నారు? ఇట్లా ఎంతమంది ఇల్లు కూలగొట్టేశారు?
ఇలా harish rao దాదాపు 30 రోజుల ప్రణాళికలో భాగంగా గ్రామాన్ని దత్త తీసుకొని 60 నుంచి 70 ఇండ్లు కూడా కొట్టేటువంటి పరిస్థితి. ఇలా ఏ ఒక్కరు కూడా కట్టలే. ఇలా మంగళ వెంకటయ్య పరిస్థితి మనకి ఇలా తెలుస్తుంది. కానీ ఇలా మంగళ వెంకటయ్య లాగా ఇంకా చాలామంది కుటుంబాలు కూడా ఇలా రోడ్డు మీద జీవనం కొనసాగుతున్నటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా ఒకసారి పోయి చూస్తే వాళ్ళ బతుకు అంత దారుణంగా ఉంది. ఇలా మాయ మాటలు నమ్మి, ఈ అబద్ధాల మంత్రి, ఈ దగాకోరు మాటలు నమ్మి ఇలా మా గ్రామస్తులు ఖచ్చితంగా harish rao మాకు ఇల్లు కట్టిస్తాడేమో, మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి, మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందేమో అని చెప్పేసి ఆశతోటి వాళ్ళు ఇల్లు కూల్చుకోవడం జరిగింది. ఇలా నీ మాటలు నమ్మి ఇల్లు కూలగొట్టుకునే వాళ్ళ బతుకులు మాత్రం రోడ్డు పాలు జరిగిందన్న. ఇలా వాళ్ళ పరిస్థితులు ఒకసారి చూస్తే వాళ్ళ ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి. ఇలా మంగళ వెంకటయ్య జీవితం ఒకటే మనకు కనిపిస్తూ ఉంది. ఇలా మంగళ వెంకటయ్య ఇంకా 30-40 జీవితాలు కూడా ఇలా రోడ్ల మీదనే జీవితం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇది దీనికి కారణం కేవలం harish rao అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా.
నూతన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారేమో?
ఖచ్చితంగా harish rao తీసుకుని, harish rao ఏ రకంగా అయితే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా మేము చాలా అయినాం. harish rao ఏ ఊరికి పోతే ఆ ఊరిని దత్తత తీసుకుంటా, ఆ ఊరిని డెవలప్ చేస్తా అని చెప్పేసి ఎలక్షన్ల ముందు మాయల పకీర్ లాగా మాటలు చెప్పి హామీలు ఇచ్చి మళ్ళీ ఆ ఊరిని కూడా ఆ ఊరును తిరిగి చూసినటువంటి దాఖలాలు లేవని చెప్పేసి మేము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా harish rao మాయ మాటలు నమ్మి harish rao ద్వారా మోసపోయినటువంటి మరొక ఊరు మా Koluguru గ్రామం కాబట్టి ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా harish rao ఇలా నువ్వు ఎన్ని ఊర్లను ఈ రకంగా నువ్వు మాయ మాటలతో ప్రభుత్వంలో రావడం కోసం, ఇలా నువ్వు నమ్మించి ఓట్లు వేయించుకోవడం కోసం ఇలా అమాయకమైనటువంటి జనాలను ఇలా మాయ మాటలు చెప్పి నువ్వు ఇచ్చేటువంటి హామీలకు వాళ్ళు లొంగిపోయి ఇలా జీవితం ఏదో అవుతుందని చెప్పేసి వాళ్ళ ఆశతోటి ఇలా నీకు ఓట్లు వేస్తూ ఉన్నారు. ఇలా నువ్వు ఏ రకంగా అయితే నువ్వు ఈ మాయ మాటలు చెప్పుకుంటా నువ్వు కాలం వెళ్ళగొడతా ఉన్నావో ఖచ్చితంగా నీ అరాచకాలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువతాం. ఖచ్చితంగా నీ మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. దయచేసి నేను Koluguru గ్రామ బాధితులకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి harish rao బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను ఒక పిలుపునిస్తా ఉన్నా. ఇలా మంగళ వెంకటయ్య లాగా జీవితం మరొకరిది కాకముందే ఖచ్చితంగా మీరందరూ కూడా ముందుకు రావాలి. ఇన్ని రోజులు అంటే harish rao అధికారంలో ఉన్నాడు, ఏదో చేస్తాడు, మనం ముందుకు పోతే మీ మీద కేసులు పెట్టేసిన చెప్పి భయపడ్డారు. ఇలా harish rao పదవే ఊడిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. harish rao ఇచ్చినటువంటి ఏవైతే ఈ బూటకపు హామీలు ఉన్నాయో ఖచ్చితంగా వీటి మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ఈ harish rao యొక్క అరాచకాలు బయట వరకు కూడా మనందరం పోరాటం చేయాలని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నా కూడా ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇలా బాధితులు ఎవరున్నా కూడా ఇలా harish rao ఖచ్చితంగా ఆయనే హామీ ఇచ్చిండు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీని మీద చొరవ తీసుకోవాలి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఈ మంగళ వెంకటయ్యలాగా దుస్థితి ఇంకెవరికి కాకుండా చూడాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇలా ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నాయో వారికి ఖచ్చితంగా మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేయాలి. ఇలా ఈ harish rao చేసినటువంటి మాయలు, ఈ harish rao చేసినటువంటి ఇచ్చినటువంటి హామీల ద్వారా మీరు ఖచ్చితంగా ఆయన మీద యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా హరీష్ రావే, ముఖ్యంగా చెప్తున్నాం, ఈ Koluguru గ్రామంలో హరీష్ రావే దగ్గరుండి కూల్చిండు కాబట్టి, ఇలా ఎవరో ఇచ్చినటువంటి కామన్గా ఇచ్చినటువంటి హామీ మాత్రమే కాదు, harish rao దగ్గరుండి కూల్చిండు కాబట్టి ఖచ్చితంగా harish rao ద్వారా ఖచ్చితంగా ఈ Koluguru గ్రామానికి న్యాయం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
సో ఇది గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి. కొత్త ప్రభుత్వం కూడా దీని మీద చొరవ తీసుకోవాలి. వీళ్ళకి కేవలం 5,04,000 రూపాయలు ఏదో ఇస్తే సరిపోదు, పూర్తిగా ఇల్లు నిర్మాణ బాధ్యతలు కూడా కొత్త ప్రభుత్వం చేపట్టాలి. అట్లాగే harish rao మీద ఈ దుస్థితికి కారణమైన harish rao మీద చర్యలు తీసుకోవాలి. అట్లాగే harish rao కూడా ఆయన సొంత నిధులతో సొంత ఖర్చుతో వీళ్ళకి కట్టియాల్సిన బాధ్యత కూడా ఆయన మీద ఉంది. ఎందుకంటే నీ మాటలు నమ్మే మోసపోయారు కాబట్టి ఆయనకు సంబంధించి ఆయనే డబుల్ బెడ్రూమ్లు కానీ వీళ్ళకి నివాస స్థలంలో వాళ్ళకున్న స్థలంలో కూడా ఇల్లు కట్టి ఇచ్చే బాధ్యత కూడా harish rao తీసుకోవాలని కూడా హెచ్చరిస్తారు. లేని పక్షంలో ఈ నిర్వాసితులను ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి వాళ్ళందరినీ తీసుకుని ఒక ఉద్యమంలాగా ముందుకు పోతామని చెప్పేసి కూడా గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి. సో ఇది ఇంత అధ్వానంగా ఉంది harish rao దత్తత గ్రామం పరిస్థితి.